కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ సతీష్ చందర్ గారు రాసిన ప్రేమ కుటీర పరిశ్రమ కాదు. ఒరే కవి, గుడ్ మార్నింగ్. వ్యాస్ నిద్రలేపాడు. మల్లెలు నడిచొచ్చినట్టుగా అనిపించింది. విదేశీ గంధమేదో ఒంటికి పూసినట్టున్నాడు. కళ్ళు తెరిచి చూశాను. గోల్డ్ ఫ్రేమ్ కళ్ళజోడులోంచి చూస్తున్నాడు. ఉత్త గుడ్ మార్నింగ్ ఎవడికి కావాలరా, ఫుడ్ మార్నింగ్ చెప్పొచ్చు కదా అని కాస్త విసుగు నటిస్తూ దుప్పట్లోంచి విముక్తున్నయ్యాను. అయ్యా గణపతి గారు, తమరి కోసం నైవేద్యం సిద్ధం చేశాను. ఆంధ్రా క్యాంటీన్ నుంచి పెసరట్టు ఉప్మా రెడీ చేశాను అంటూ పొగలు కక్కే కాఫీని సిప్ చేస్తూ వాడి ముఖంలోకి మళ్ళీ చూశాను. నా మిత్రుడు అందగాడే, యాపిల్ పండు లాంటి రంగు, కానీ గడ్డం ఒకటే కాస్త చిరాగ్గా ఉంది. ఒరే వ్యాసు, హీరోలా ఉన్నావురా, కాకపోతే భగ్న ప్రేమికుళ్ళ ఆ దేవదాస్ గడ్డం ఒకటే చిరాగ్గా ఉంది. ఒరే, నాకు అనుమానం, మా నానమ్మ నువ్వు క్లాస్మేట్స్ కదా, ఆమె కూడా ఇలాంటి కామెంటే చేసింది. ఓకే బాబు, ఇప్పుడు వచ్చే సినిమాలు కాస్త చూసి పెట్టరా, టికెట్ ఖర్చు నేను పెట్టుకుంటాను. ఈ గడ్డం దేవదాస్ గడ్డం అంటావా? మోహన్ చూడండి, ఇది ప్రభుదేవా స్టైల్ తెలుసా? సర్లే, విషయం తగలడు. ఏమంటుంది మీ నగ్మ? పలికిందా? అమ్మగాడిదా, ప్రభుదేవా తెలియదు కానీ నగ్మా తెలుసు అన్నమాట. అది సరే, ముందు నీ సంగతి చెప్పు, కాయా పండా? ఒక్క పండు మాట ఏమిటి, ఫ్రూట్ సలాడ్ గ్రాండ్ సక్సెస్. ఏమిటి రిప్లై వచ్చేసిందా? చెయ్యి లైవు అని వ్యాస్ చెయ్యి ఆధారంగా పైకి లేచి బాత్రూంలో దూరాను. అర్ధగంటలో పరిశుభ్రుడనై బయటకొచ్చి పెసరట్టు ముందు కూర్చున్నాను. ఇప్పుడు చెప్పరా నీ ప్రేమగోల. తిండి తర్వాతే ప్రేమన్నమాట. చీచి, నా హుషారంతా నీరు కార్చేస్తున్నావురా. బీరు కార్చేవాణ్ణి, కానీ ప్రొహిబిషన్ ఉండిపోయింది కదా. వాడు కాసేపు దిక్కులు చూసి మెల్లగా నా పక్కకు చేరి గ్రంథం విప్పాడు. నేను నిన్న డిపార్ట్మెంటల్ స్టోర్కి వెళ్ళానా, ఆమె కూడా అక్కడికి వచ్చిందిరా. ఒక డిటర్జెంట్ సోపు చేతుల్లోకి తీసుకుంది. ఎందుకు, నిన్ను ఉతికారేయడానికా? వాడు నా నోటి మీద చేయి పెట్టి, వెధవా నోరు మూసుకొని విను. ఆమె అలా సోపు తీసిందా, సోపుకున్న కాగితం కొంచెం తొలగించింది, అందులో ఉంచిందిరా ప్రేమలేఖ అన్నాడు. అరే ముందు చేతి, నోరు మూసుకొని వినగలం గాని తినలేం కదరా. చీ గాడిద, నువ్వు గాడిదవు కూడా కాదు, గుర్రానివి, గుగ్గిల ధ్యాస తప్ప ఇంకేమీ ఉండదు అని వాడనేలోపు నా బ్రేక్ఫాస్ట్ కాస్త పూర్తయింది. వాడి జేబులోంచి ఉత్తరం తీసుకున్నాను. వ్యాస్ గారు అంటూ ఉత్తరం మొదలుపెట్టింది. అదేమిట్రా డియర్ అనలేదు? ఎక్కడన్నా డియర్ అని ముందు అంటారేమిట్రా? ముందు గారు అంటారు, ఆ తర్వాత హాయ్ అంటారు, ఆ పైన డియర్ అంటారు. ఓహో, సులభ వాయిదాల ప్రేమన్నమాట. కలిసింది డిపార్ట్మెంటల్ స్టోర్లో కదా, అలాగే ఉంటుందిలే అన్నాను. మిగిలిన ఉత్తరం పైకి చదవడం మొదలుపెట్టాను.
మీ చేతిరాత చాలా ముచ్చటగా ఉంది. అందంగా అమర్చిన బొమ్మల కొలువులా ఉంది. ఉత్తరమంతా మీ మునివేళ్లను. అరే చదవమంటావా? వద్దులే, తర్వాత వాక్యం చదువు అంటూ ఉడుక్కున్నాడు. అక్కడే ఉంది ఉప్మా పెసరట్టు రహస్యం. వాడికి ప్రేమలేఖలు నేను రాసి పెడతాను. ఒక్కొక్క ప్రేమలేఖకు ఒక్కొక్క పెసరట్టు ఉప్మా. నా బ్యాచిలర్ జీవితానికి వ్యాస్గడు అలా బోనస్ చెల్లిస్తున్నాడన్నమాట. ఇప్పటికీ ముప్పై మంది ఆడపిల్లలకు వ్యాస్ ఉత్తరాలు నా చేత రాయించుకున్నాడు. కోతలు వాడివి, రాతలు నావి. వాడే రాసుకునేవాడు, కానీ తిన్నగా రాయలేడు. కాశ్మీర్లో మొదలుపెట్టి కన్యాకుమారికి లైన్ వాలిపోతూ ఉంటుంది. అంత గొప్ప వాలు రాత వాడిది. అందుకే నన్ను ఆశ్రయించాడు. అయితే ముప్పై మంది వీడికి ప్రత్యుత్తరాలు ఇచ్చారు. కానీ సమాధానాన్ని వాడి స్వహస్తాలతో ఇచ్చేవాడు. ఏమీ అనుకోకండి, హడావిడిలో రాస్తున్నాను అనే వివరణతో రాసిపారేసేవాడు. వాళ్ళు మళ్ళీ బదులిస్తే ఒట్టు. కానీ ఈ ఉత్తరానికి మాత్రం వాడు అలాంటి పొరపాటు చేయదలుచుకోలేదు. మళ్ళీ నా చేత సమాధానం రాయించుకోవాలనుకున్నాడు. నేను కొంత పోజు వేసి రాసిచ్చాను. వాడు ఎగిరిగంతేసి పట్టుకుపోయాడు. ఆ అమ్మాయి మా క్లాసే, చామంచాయ. కళ్ళు మరీ పెద్దవి కావు, కానీ చూపులు వాడి. నవ్వితే బుగ్గన సొట్టపడుతుంది. కానీ ఎప్పుడూ కానీ నవ్వదు. ఆమె నవ్వును చూడటం నాకు ఇష్టమే. ఆమె క్యాంటీన్లో అందరితోనూ మాట్లాడుతుంది, నాతోనూ మాట్లాడుతుంది. కథల గురించి, నవలల గురించి మాట్లాడుతుంది. నా పక్క నిలబడి the great lover వ్యాస్గడు ఆమె వైపు తదేకంగా చూస్తూ ఉంటాడు. వ్యాస్గడి ప్రేమకు నాలుగు వారాలు గడిచింది. నేను పది ఉత్తరాలు రాసిచ్చాను. వాళ్ళ ప్రేమ సినిమాల వరకు వచ్చింది, షికార్ల వరకు రావాల్సి ఉంది. ఒకరోజు నేను క్యాబిన్లో తెలుగు వీక్లీ ముందు పెట్టుకుని ఫిల్టర్ కాఫీ మాధుర్యాన్ని చవిచూస్తున్నాను. ఎక్స్క్యూజ్ మీ అని ఎదురుగా కూర్చుంది మా వ్యాస్గడి ప్రియురాలు. అటు చూడండి, ఆ ముసలావిడెవరు? ఇంకెవరు, మన ఇంగ్లీష్ ప్రొఫెసర్, వచ్చే నెలలోనే రిటైర్ అవుతుంది అన్నాను నేను. మీకు పది రూపాయలు ఇస్తాను, కాస్త ఆమెను ప్రేమించి పెడతారా అంది. ఇప్పుడు ఆమె కళ్ళు నిప్పు కణికల్లా ఉన్నాయి. అదేమిటి అలా అంటున్నారు అంటూ వణుకుతూ అడిగాను. ఏమీ లేదు, ఇది మీ నోట్బుక్కే కదా, నిన్న ఇక్కడే మర్చిపోయారు, తీసుకోండి అని చెప్పి గిరుక్కుని వెళ్ళిపోయింది. నా బుక్కులోని చేతిరాతను ఆమె పోల్చుకుందనమాట. నా ముఖాన్ని నేనే చూడకూడదనుకున్నాను. ఆ రాత్రి నిద్రపట్టక నా డైరీలో చాలా వాక్యాలు రాసుకున్నాను. అందులో నాకు బాగా నచ్చిన వాక్యం, ప్రేమ కుటీర పరిశ్రమ కాదు. ఆ మాట చాలా బిగ్గరగా అన్నాను. ఆ పిల్ల బుగ్గలోయలో అది ప్రతిధ్వనించే ఉంటుంది. కథ ప్రపంచంలోని శ్రోతలు సతీష్ చందర్ గారు రాసిన ప్రేమ కుటీర పరిశ్రమ కాదు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.